బ్రో చాలా టైర్డ్గా ఉంది, నాకు కొంచెం పప్పు చేస్తావా బ్రో?
భూపి కుకింగా? చచ్చా చచ్చా, ఛాన్స్ లేదు. నువ్వు కావాలి నువ్వు చేసుకో.
బా అట్లీస్ట్ పార్ట్ టైం దగ్గర దింపుతావా బ్రో?
నాకు దింపడం ఇష్టం లేదు బ్రో అసలు. నాకు నన్ను వదిలేసే బ్రో, ఎలా అయినా ఇల్లు.
బ్రో మనీ కొంచెం సెట్ చేస్తావా బ్రో?
నా దగ్గర మనీ లేవు బ్రో. మనీ గిని అన్నీ తర్వాత నువ్వు ఎక్కడైనా ఎవరి దగ్గర తీసుకో, బ్యాంక్ దగ్గర. నేనున్న బ్యాంక్ని.
బ్రో ఇవాళ నా బర్త్డే బ్రో, తెలుసా?
నువ్వేనా గాంధీజీవా నీ బర్త్డే గుర్తుపెట్టుకోవడానికి? ఏంది బ్రో ప్రతిదాన్ని నా బర్త్డే అంత ఎగ్జైట్ అయిపోతున్నా చిన్న పిల్లోళ్ళలాగా. బేబీ నీకు కుక్ చేస్తానా ఇవాళ? నేను కుకింగ్ చేస్తాను.
ఏ బేబీ, నాకు మటన్ అయితేనే కావాలి, లేదంటే నాకు ముద్ద దిగదు చెప్తున్నా, ముందే చెప్తున్నా, నాకు మటన్ అయితేనే కావాలి.
బేబీ నీకు మటనే తెస్తాను, మటన్ తప్ప నీకు ఇంకేం తేను చెప్తున్నా. నేను నీకు వెంటనే గంటలో తెస్తా, నాకు నువ్వు ఆకలితో ఉండమాక.
దొంగ నా కొడుకు నాకు పప్పు కూడా కుక్ చేయలేదు, దానికి మటన్ అంట మటన్.
బేబీ నెక్స్ట్ వీక్ నన్ను ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేయాలి, డ్రాప్ చేయకపోతే నువ్వు సచ్చేవో చెప్తున్నా.
బ్రో కొంచెం నాకు అర్జెంటుగా నేను నెక్స్ట్ వీక్ ఎయిర్పోర్ట్ వెళ్ళాలి, నాకు కొంచెం రెంటల్ కార్ బుక్ చేస్తాను, నాకు ప్రాసెస్ తెలియదు, నాకు మాత్రం ఖచ్చితంగా కావాలి నాకు కారు, ప్లీజ్ మర్చిపోమాక.
నేను అడిగితే పార్ట్ టైంలో కూడా డ్రాప్ చేయలేదు, దానికి ఎయిర్పోర్ట్ పికప్, అది రెంటల్ కారు.
బేబీ నేను నీ ఫీజు కడతాను బేబీ, don't worry, just మూడు వేల డాలర్లే కదా, నేనున్నాను నీకు.
ఆన్ టైంలో కట్టాలి, ముందే చెప్తున్నా, ఫీజు లేట్ పడిందంటే నీకు బాగోదు.
బ్రో మర్చిపో మాకు, ఆన్ టైంలో కట్టాలంట, నాకు ఇవ్వలేదు కదరా డబ్బులు, సచ్చాలే పోరా.
బ్రో నెక్స్ట్ వీక్ మా గర్ల్ ఫ్రెండ్ బర్త్డే మర్చిపోకండి, ధూమ్ ధాము చేద్దాం చెప్తున్నా, మర్చిపో మాకు.
నీ గర్ల్ ఫ్రెండ్ ఏమైనా గాంధీ తాతనా నేను గుర్తు పెట్టుకోదానికి?
ఓకే, నేను మాస్టర్స్ అయిపోయిందిగా పోతున్నాను, బాయ్.
బేబీ అదేంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
ఏ బేబీ, ఎవరు బేబీ నీకు ఏదో పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడుతున్నా ఏంటి? నీతో జీవితాంతం ఉండాలా ఏంటి?
దోల తీరింది పో.
మీ ఫ్రెండ్స్ మాస్టర్ స్టోరీ కూడా ట్యాగ్ చేయండి. వీడియో నచ్చుంటే కనుక షేర్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్.